ఈ యొక్క పూజ్యులు శ్రీ మార్కెట్ కమిటీ చైర్మన్ కొత్తింటి ముత్యం రెడ్డి గారికి, నర్సారెడ్డి గారికి, బాల్కొండ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సోదరులు శ్రీ ఈరావతి అనిల్ గారికి, డిసిసి అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి, తయారు గారికి, గడు గంగాధర్ గారికి, మరి బాల్కొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని మండలాల అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి పత్రికా విలేకరులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా మెండోరా మండల కేంద్రాలను చర్చించినటువంటి మా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సారిగా ఈ వేల్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి శ్రీ కొత్తింటి ముత్యం రెడ్డి గారికి రావడం చాలా సంతోషకరం. నా సొంత మండలానికి చెందినటువంటి ముత్యం రెడ్డి గారు మరి సొంత మండల కేంద్రమే కాదు, మెండోరా అంటే గుండెకాయ లాంటి గ్రామం. నా సావెల్ గ్రామంలో ఎన్ని ఓట్లు వేసిండ్రో అంతకన్నా ఎక్కువ ఓట్లు వేసినటువంటి మెండోరా గ్రామానికి ఒక అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు. మరి పదవి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, రైతుల పక్షపాత పార్టీ. గతంలో చరిత్ర తీసుకున్నట్టయితే ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీని, ఉచితంగా కరెంట్ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేడు కూడా దేశంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి ఏకకాలంలో 2 లక్షల వరకు రుణమాఫీ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న ప్రభుత్వం అనేది మీరందరూ కూడా గ్రహించాలి. కాకపోతే కొంత సాంకేతిక చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు నెరవేరుతాయి. రైతులందరూ ధైర్యంగా ఉండాలా, రైతులందరినీ ధైర్యంగా ఉండాల్సిందిగా, అదొక చేయాల్సిందిగా బాధ్యత ఈ రోజు మార్కెట్ కమిటీకి సంబంధించిన అందరు డైరెక్టర్ల పైన ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వచ్చింది, పండుగ వస్తే అనుకోగానే పండుగ అయిపోదు, అన్ని కూడా హామీ నెరవేర్చాలనే బాధ్యత ఉంది. ఈ రోజు రేవంత్ అన్న ప్రభుత్వం ఒక్కొక్కటి కార్యక్రమం అన్ని నెరవేర్చుకుంటూ వస్తుంది. అదే విధంగా మార్కెట్ కమిటీ కూడా ఈ రోజు ఏర్పడ్డది. మనం అలుగేసుకున్న పండుగ అయిపోలే, పండుగ జరుగుతున్నది. పండుగ రోజు అన్ని కార్యక్రమాలు చక్కగా చేసుకోవాలా. మార్కెట్ కమిటీలో నిధులుంటాయి, నిధులన్నీ చక్కగా గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా దుర్వినియోగం చేసి నాశనకం పనులు చేసిందో ఆ విధంగా కాకుండా మంచి పనులు చేసి మంచి పేరును కాంగ్రెస్ పార్టీకి తెచ్చిపెట్టాల్సిందిగా మరి చైర్మన్, వైస్ చైర్మన్ కు, డైరెక్టర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.